పుట్టపర్తి జిల్లాలో గోవిందన్న నాయకత్వంలో మరి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని రాష్ట్ర కమిటీ పిలిపించినప్పటికీ మరి ఆయన ఒక ఐదారు రోజుల నుంచి ఎంతో కష్టపడి మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక కమిటీకి అన్ని కుల సంఘాలని, ప్రజా సంఘాలని అందరినీ ఇన్వైట్ చేసి మరి వీళ్ళందరి సమక్షంలోనూ ఒక కమిటీ ఇక్కడ రాష్ట్ర చైర్మన్ గారు పూర్ణచంద్రరావు గారు, మరి రాష్ట్ర కన్వీనరు బీసీ రమణన్న గారు, మరి రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీరాములు గారు నాయకత్వంలో, మా అందరి నాయకత్వంలో ఇక్కడ పుట్టపర్తి జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది, బీసీ సమన్వయ కమిటీ. మన కమిటీ చైర్మన్ సంపత్ గోవర్ధన్ గారిని వడ్డెరల తరఫున ఏర్పాటు చేయడం జరిగినది. మరి అదేవిధంగా బోయ కమ్యూనిటీ నుంచి మన అక్కలప్పనని పుట్టపర్తి జిల్లా కన్వీనర్గా ఏర్పాటు చేయడం జరిగినది.
ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ మరి రాష్ట్ర నాయకత్వం, మరి రాష్ట్ర చైర్మన్ పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కన్వీనర్ బీసీ రమణ గారు, మరి రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీరామన్న గారు, మరి ఈరోజు సత్యసాయి జిల్లాలో మరి రాష్ట్ర అధికార ప్రతినిధి అంపావతి గోవిందన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి బీసీ జిల్లా సమన్వయ కమిటీ సమావేశానికి మరి మన జిల్లా నలుమూలల నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి విచ్చేసిన బీసీ కుల బంధువులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా ఉత్సాహంగా మరి ఎంతో అద్భుతంగా బీసీ సమన్వయ కమిటీ జిల్లా కమిటీ అంతా కూడా జరిగింది. మరి కమిటీలో మరి నన్ను వడ్డెర సామాజిక వర్గానికి చెందిన సంపంగి గోవర్ధన్ అనే నన్ను మరి శ్రీ సత్యసాయి జిల్లా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు మరి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి అభిప్రాయం మేరకు నాకు ఈ యొక్క పదవి ఇచ్చినందుకు, నాకు శక్తి వంచన లేకుండా మనం అనుకున్నటువంటి గమ్యం ఏదైతే బీసీ కులగణన జరిగేంత వరకు కూడా నాకు శక్తి వంచన లేకుండా నాకు ఇచ్చిన ఈ పదవికి సంపూర్ణ న్యాయం చేస్తానని శ్రీ సత్యసాయి జిల్లాలో ప్రతి నియోజకవర్గాల్లో మన నియోజకవర్గ కమిటీలు, అదేవిధంగా మండల కమిటీలను మా కో కన్వీనర్లతో కన్వీనర్లతో కలిసి మరి మా యొక్క జిల్లా కమిటీ యొక్క అందరి అభిప్రాయం మేరకు ఆధ్వర్యంలో అందరి అభిప్రాయ ఆధ్వర్యంలో మరి కమిటీలు వేస్తామని తెలియజేసుకుంటూ మరి మరి రానున్నటువంటి రోజుల్లో కూడా నిర్విరామంగా కృషి చేస్తామని ఆ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు పి అక్కులప్ప పెడబల్లి.
దగ్గర దగ్గర పెట్టు, దగ్గర దగ్గర పెట్టు.
అక్కులప్ప పెడబల్లి, సత్యసాయి జిల్లా కో కన్వీనర్గా ఈ జిల్లా కమిటీ మెంబర్ రాష్ట్ర కమిటీ సభ్యులు నియమించినారు. దానికి నిర్విరామంగా కృషి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. బీసీ సమగ్రంగా కులగణన చేసే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.